ఈవినింగ్ అవుతుందంటే చాలు చాలా భయం వేస్తుంది స్కూల్కి వెళ్ళిన పిల్లలు ఇంటికి వస్తారని. ఏం చేయలేక ఇంటికి వస్తే హ్యాపీయే కదా. మా పిల్లలైతే ఎంత చికాకు చేస్తారు తెలుసా, ఒకరినొకరు కొట్టుకుంటారు, గిచ్చుకుంటారు, గిలుకుంటారు, ఏదో సాకుతో ట్యూషన్ ఎగ్గొట్టాలని చూస్తూ ఉంటారు. వాళ్ళని హ్యాండిల్ చేయడం మామూలు విషయం కాదు. సరే సర్లే శైలక్క, ఇప్పుడు ఏం చేస్తున్నావు ఇంతకీ చెప్పు. ఎప్పుడు పిల్లల మీద సాడీలే చెప్తావు. సాడీలు చెప్తున్నానా నేను? వాళ్ళు చేసేవే కదా చెప్పేది. సర్లేండి, మీరేమన్నా అనుకోండి, వాళ్ళు చేసేవే నేను చెప్తున్నాను. ఇంక ఇప్పుడైతే పిల్లల కోసం ఆనియన్ పకోడీ అయితే చేస్తున్నాను. తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, నాకు లేకపోయినా పర్లేదు, వాళ్ళకుంటే చాలు. మా శైలక్క చూడు ఎంత బాగా పొదుపు నేర్చేసిందో. పొదుపా పాడా. ఆనియన్స్ కట్ చేస్తుంటే ఏడవలేక చచ్చిపోతున్నానండి. ఫుల్గా వస్తున్నాయి కన్నీళ్ళు, నా వల్ల కావట్లేదు. వీడియో తీద్దాం అనుకున్నా కానీ నైటీలో ఉన్న వద్దులే అనేసి తీయలేదులేండి. ప్రపంచంలో ఏ కారణం లేకుండా నన్ను ఏడిపించింది ఒకటే ఒకటి, ఉల్లిపాయ ఉల్లిపాయ. అయ్యో ఊరుకో ఊరుకో శైలక్క, నీకు తగ్గిపోతుందిలే, తొందరగా తగ్గిపోవాలని మేము గాడ్కి ప్రేయర్ చేస్తాం. సరే సర్లేండిలే, కానీ నన్ను ఏడిపించినట్టు మిమ్మల్ని కూడా ఉల్లిపాయలు ఏడిపిస్తున్నాయా వంటగదిలో? ఇలా ఏడిపించకుండా ఉండడానికి ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్పండర్రా. ఏడ్చి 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 నా కళ్ళు అయితే ఉబ్బిపోయాయి. అసలే మన కళ్ళు ఎప్పుడు ఎవరో కొట్టినట్టు ఇంతింత క్యారీ బ్యాగ్లు వేసుకొని ఉంటాయి, ఇంకా ఏడిస్తే ఇంకా తుబ్బిపోయినాయి కదా. ఏం శైలక్క చాలా సూపర్గా రెడీ అయ్యావు, ఎక్కడికి వెళ్ళావు అని అనుకుంటున్నారా? ఇదే మాట నా చిన్న బిడ్డ కూడా అడిగిద్దండి ఇంటికొచ్చాక. ఎప్పుడైనా బుద్ధి పుట్టి చీర కట్టుకున్నాను అనుకోండి, సచ్చింది గొర్రె, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావు, నన్ను ఎందుకు తీసుకొని వెళ్ళలేదు, ఇంకా నేను ట్యూషన్కి వెళ్ళను. ఇదిగో ట్యూషన్కి వెళ్ళకుండా ఉండడానికి సాగే దొరికింది, ఇంకా దాన్ని పట్టుకుని వేలాడుతూ ఉంటుంది. ఎవరైనా తినేసి బిస్కెట్ కవర్స్ బయట పడేశారనుకో, ఈ బిస్కెట్ కవర్ ఇక్కడికి ఎందుకు వచ్చింది అంటే నువ్వే తిన్నావు, నాకు ఇప్పుడు కొనిస్తావా కొనివ్వవా, సచ్చింది గొర్రె. ఇంకా మనసులో నన్ను ఎన్ని తిట్టుకుంటుందో అండి, మనసులో ఏంటి బయటికి తిట్టేసుకుంటుంది. మీరే చెప్పండి, మమ్మీని, అందులో ఒకటి బ్యూటిఫుల్ మమ్మీని అలా తిట్టడం కరెక్ట్ కాదు కదా. అబ్బో వచ్చిందండి వయ్యారి, ఈమె గొప్పలు ఈమె చెప్పుకుంటుంది. మీరు ఎంతైనా అనుకోండి అనుకోకపోండి, I'm always beautiful with myself. So ఇప్పుడైతే నేను పకోడీ చాలా పర్ఫెక్ట్గా చాలా క్రిస్పీగా చేశాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.